సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీణ సోమస్వామి వారి సన్నిధానంలో పుష్యబహుళ ద్వాదశి ఆదివారం మూల నక్షత్రం జనవరి ఇరవై ఆరవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన మన సూచన సంప్రదాయ వస్త్రధారణంతో మరి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతారాధనలో భాగంగా నిత్యవేద పారాయణ పురుషత్పారాయణ దుయ్యం పువ్వుల సేవా కారణం తన సేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం విష్ణుపురాణం క్షేత్రమాత్మ్యమ పురాణం శ్రీవాష్యం భగవద్ష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగన వేదనం అయిన తర్వాత నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం శాస్త్రం శాతమనగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలతో ఆదివారం ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చారం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరుణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవరక్త రుసుము చెల్లించి సంప్రదాయ పుస్తధారణతో కొన్ని సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మూలాప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవా కాలం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటలకు ప్రధాన ఆలయంలో సహస్రనామార్చన సహస్రామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్తుధారణ పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో మరి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది